రేవంత్ రెడ్డి గ్రూప్ వన్ విషయం పట్టించుకోవట్లేరని మీరు అందరూ అనుకుంటున్నారు. రేవంత్ రెడ్డికి నిరుద్యోగుల యొక్క పవర్ ఏంటో తెలుసు, గ్రూప్ వన్ యొక్క పవర్ ఏంటో తెలుసు. గ్రూప్ వన్ మీదనే అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఆ రోజు ఓఎంఆర్లు ఎక్కువ వచ్చినాయని అడ్వకేటు నర్సింగ్ గారు కేసు వేసినప్పుడు ఇమీడియట్లీగా ఆయనను పిలిపించుకొని, మీరు కేసు వేసిర్రంట రాండి అని ఇక్కడ తాజ్ బంజారాకు పిలిపించుకొని, అక్కడ వివేక్ టంకా గారిని పిలిపించుకొని, ఆ రోజు కేసు వాదించడానికి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ కౌన్సిల్ని పిలిపించుకొని, సీనియర్ కౌన్సిల్ గారికి మీరు కాంగ్రెస్ పార్టీ మీకు ఏజీ ఇస్తాం, ఈ గ్రూప్ వన్ను ఎట్టనన్నా క్యాన్సిల్ చేపి అన్నని పట్టుకొని బతిలాడుకున్నటువంటి వ్యక్తి. తర్వాత తరుణంలో వారికి ఏజీ రానప్పుడు వారు మళ్ళీ మన కేసుకు కూడా ఒక దానికి రావడం జరిగింది. ఇలాంటిది రేవంత్ రెడ్డికి తెలుసు. గ్రూప్ వన్ కేసు గెలిపిస్తే ఏజీ ఇస్తాన్న వ్యక్తి, వివేక్ టంకాను ఢిల్లీ నుంచి పిలిపించుకున్నటువంటి వ్యక్తి, తాను స్వయంగా ఆ రోజు గ్రూప్ వన్ కేసు గురించి అన్ని విధాలుగా వెనక నుండి పరిశీలించి అన్నిటిని మానిటరింగ్ చేసినటువంటి వ్యక్తి. అందుకనే గ్రూప్ వన్లో సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వరకు పట్టించుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ రాగానే ఏం చెప్పిండు, ఈ కేసు నేనే పర్సీవ్ చేస్తా, మీరు ఎవరు రాకిరి అని మంత్రులు అందరినీ తీసి ముసి నదిలేసేసి ఆయన ఒక్కడే చూస్తున్నాడు. ఆయన కొన్ని కొన్ని సందర్భాలు సృష్టించుకొని ఎవరెవరిని కలవాలనో వాళ్ళందరినీ కలుస్తూ ఈ కేసుని ఎట్ట తీసుకుపోవాలన్నట్టు తీసుకుపోతుండు. ఆయన దావోసులో ఉంటూ కూడా దీనిని ఏ విధంగా ముందు తీసుకుపోవాలో చూస్తున్నాడు. దావోసు పోయేటప్పుడు కూడా చూస్తున్నాడు. మాకు రాజకీయ అనుభవం ఉన్నది, రేవంత్ రెడ్డి తోటి తిరిగినటువంటి వాళ్ళం. అక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టినప్పుడు వచ్చి ఏ విధంగా హామీలు ఇచ్చిండు, ఏ విధంగా మాట్లాడిండు, నిరుద్యోగుల అంశంలో ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఎంత బలంగా ప్రతిస్పందించిండు, ఆ స్పందనకు ప్రభుత్వాన్ని దిగొచ్చేటట్టు ఆయన ఆర్థికంగా కూడా అడ్వకేట్లను పెట్టుకోవడానికి వాళ్ళ యొక్క ఎన్ఎస్సిఐని మిగతా విభాగాలను ఏ విధంగా కోఆర్డినేట్ చేసిండో తెలుసు. ఉంటేనే రేవంత్ రెడ్డి పట్టించుకోవట్లేడు ఈ కేసు అనుకొని ఉంటే మాత్రం కుదరదు. రేవంత్ రెడ్డికి తెలుసు అన్ని డ్రామా కంపెనీలు. రేవంత్ రెడ్డి నేను అన్ని చేయాల్సిన అన్ని చేసినా అయిపోయింది, ఊకోరి, ఇక మీరే చూసుకోవాలని సెలెక్టెడ్ క్యాండిడేట్లు అంటే మనం ఏంది, రే రాజకీయ నాయకుడు కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. ఒక సాహిత్యంలో ద్వంద్వార్థంతో ఏ విధంగా చెప్తారో ఆ విధంగా ఉంటుంది, దాన్ని వ్యాఖ్యానం ఏ విధంగా చేసుకోవాలో ఆ విధంగా చేసుకుంటారు. ఇప్పుడు ఆయన అంటే వాళ్ళు వచ్చి బయట చెప్తారు, మళ్ళీ రేవంత్ రెడ్డి మొత్తం నేను చేస్తుండంటే రేవంత్ రెడ్డి మీదకే పోతుంది. నువ్వెందుకు చేస్తున్నావా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, నీకేం లేనిది, నువ్వు ఐదు కోట్లకు అమ్ముకుందో ఇంకో దానికనే వచ్చింది కదా, వాటిలోనే భాగస్వామ్యం లేనిది ఎందుకు చేస్తున్నావు అని అంటారు. కాబట్టే నాది ఏం లేదు, మొత్తం మీదే అంటే రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేసిండంటే మనలను కళ్ళు కప్పి మంచిగా ఉట్టి మీద ఉన్నటువంటి పాలు పిల్లి ఎట్ట ఎత్తుకపోతుందో అటు ఎత్తుకపోదామని చూస్తున్నాడు. అదే పనితీరు. కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా రేవంత్ రెడ్డి ఏమీ చేయట్లేడు అనుకుంటే మాత్రం అవలగాలం అయిపోతారు. రేవంత్ రెడ్డి నిద్రపోడు. రేపు సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి పడ పడుతుంది, దాని తర్వాత రివ్యూ పోతారు, క్యూరేటివ్ కూడా పోతారు వాళ్ళు. ఇది రేవంత్ రెడ్డి యొక్క గ్రూప్ వన్ పైన ఉన్నటువంటి ఆయన పోరాటే పటిమ అవన్నీ. ఎందుకంటే దాంతో వచ్చింది కాబట్టి దాంతో ఆయన ప్రభుత్వం పోతుందని తెలుసు కాబట్టి ఎట్టి పరిస్థితులలో దీంట్లో ఏలు పెట్టకుండా ఉంటుండ అనుకుంటే మాత్రం మన బొంద మనం తీసుకొని మన బొందలో మనం పండుకొని మన మీద మనం మట్టేసుకున్నట్టే. తెలుసు మాకు రేవంత్ రెడ్డి గురించి బాగానే తెలుసు, చాలా తెలుసు. ఈ వ్యాఖ్యానాలు ఇవన్నీ వద్దు, ఉండే జాగ్రత్తలు ఉందాం, కొట్లాడదాం, పోదాం. మనం ఎక్కడ కూడా అదమర్చకుండా పోవాలి. ఎట్ట ఉంటే అట్టనే అవుతుంది అంతే.